చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి మీ బిడ్డకు మీరే మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా

Basalusu tún bá a ní ṣe. దండాలు జత కట్టడమే వారి ఎజెండా జనం గుండెల్లో గుడి కట్టడమే మీ జగన్ ఎజెండా

తప్పితే ఓటు యుద్ధని చెప్పిన తప్పున్న చెప్పిన మాట చెప్పినట్టు